Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఏంజల్ నెంబర్స్ రెగ్యులర్గా కనిపిస్తున్నాయి అంటే దానికి ఏమిటి సంకేతం, అలా కనిపించినప్పుడు మీరు ఏ విధమైన ఆలోచనలు పెట్టుకోవడం ద్వారా మీ ఎనర్జీని ఇంకా ఎక్కువగా పెంచుకోవచ్చు అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలి, అర్థం చేసుకోవడం ద్వారా, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీకు గనక ఏంజల్ నెంబర్స్ రెగ్యులర్గా మనీ కరెన్సీ నోట్లపైన కానీ, లేకపోతే వెహికల్ నెంబర్స్లో కానీ, లేకపోతే మనం టైం చూస్తున్నప్పుడు కానీ 222, 555, 444, 111 ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కనుక రెగ్యులర్గా కనిపిస్తున్నాయి అంటే ఏదో యూనివర్స్ నుంచి సంకేతం అందుతుంది. యూనివర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటుంది, మీ కోరికలు నెరవేరడానికి టైం దగ్గర పడింది అని అర్థం. ఒక మంచి పాజిటివ్ సంకేతంగా తీసుకోవచ్చు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, ఏంజల్ నెంబర్స్ మీకు ఇప్పుడే కనిపిస్తున్నాయా, ఇదివరకు కనిపించలేదా అంటే ఒకటి మీరు అర్థం చేసుకోండి. మీకు ఇదివరకు కూడా అంటే ఈ సబ్జెక్ట్ మీకు తెలియక ముందు కూడా మీ లైఫ్లో మనీ కరెన్సీ రూపంలో కానీ, కరెన్సీ నోట్లపైన నెంబర్లో కానీ, ఎక్కడైనా వెహికల్లో కానీ ఏంజల్ నెంబర్స్ మీకు కనిపించే ఉంటాయి. కానీ మీరు అప్పుడు దానిని గుర్తించలేదు, మీరు దానిని రికగ్నైజ్ చేయలేదు. అప్పుడు సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత మీరు దానిని ఇప్పుడు గుర్తిస్తున్నారు. అంటే మీరు సబ్జెక్ట్ ప్రకారం మీరు ఫాలో అవుతున్నారు, యూనివర్స్ ఇచ్చే సంకేతాలను మీరు గుర్తించగలుగుతున్నారు అన్న విషయం మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంజల్ నెంబర్స్ గనక మీకు కరెన్సీ నోట్లపైన కనిపిస్తే గనక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను చెబుతున్న టిప్పును ఫాలో అవ్వండి. ఏంజల్ నెంబర్స్ కరెన్సీ నోట్లపైన కనిపిస్తే మీరు ప్రస్తుతం మీ మనీ పట్ల ఉన్న ఎనర్జీ, మీ ఫ్యూచర్ ఎనర్జీని రెండిటిని కలుపుతూ, అంటే ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేసి ఏంజల్ నెంబర్స్ కరెన్సీ నోట్లపైన కనిపిస్తే అట్లా చూస్తూ ఒక అద్భుతమైన మనీ పట్ల ఒక పాజిటివ్ ఎనర్జీని, మీ లైఫ్లోకి మనీ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తూ విశ్వానికి thank you చెప్పుకోండి.
ఇలా గనక మీకు కనిపిస్తున్న ప్రతిసారి చెప్పుకోవడం, లేదు అంటే కొంతమంది ఏంజల్ నెంబర్స్‌ని స్టోర్ చేసుకొని దగ్గర పెట్టుకొని చాలా వరకు వాళ్ళ దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. వీలైనప్పుడల్లా ఆ ఏంజల్ నెంబర్స్ తీసుకొని చేత్తో పట్టుకొని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఎంతో డబ్బు మీ కోరిన కోరికలు నెరవేరినట్టు, మీ లైఫ్‌లోకి మనీ ప్రవాహం అనేది యాడ్ అవుతున్నట్టు, ఇట్లాగా పాజిటివ్ ఫీల్ తీసుకొని వీలైనప్పుడల్లా చెప్పుకోవడం, కనీసం రోజుకొక్కసారైనా చెప్పుకోవడం అనేది మీ లైఫ్‌లోకి మనీని అట్రాక్ట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ విషయం అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అలాగే ఏంజల్ నెంబర్స్ గనక మీరు రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ఏదో వెహికల్ రూపంలో కనిపించింది అనుకోండి, వెహికల్ నెంబర్ రూపంలో కనిపించింది అనుకోండి ఏంజల్ నెంబర్ అనేది, అవి చూస్తూ యూనివర్స్ ఏదో సంకేతం ఉన్నాయి, పాజిటివ్ జరగడానికి యూనివర్స్ ఒక సంకేతం పంపించింది అని ఫీల్ అవుతూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. అలాగే మీరు ఏదైతే ఎఫర్మేషన్ రూపంలోనో గోల్ రూపంలోనో చెప్పుకుంటూ ఉంటారు కదా మీ కోరికని, ఆ కోరిక నెరవేరిందని ఫీల్ అవుతూ thank you universe అంటే ఆ కోరిక నెరవేరినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మనస్ఫూర్తిగా చెప్పుకోవడం కూడా ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు మీ కోరిక చాలా వేగంగా నెరవేరడానికి సహాయపడుతుంది. ఎస్పెషల్లీ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నవాళ్ళు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీలో ఉండడానికే ట్రై చేస్తుంటారు. Positive vibration, positive energy, positive ఫ్రీక్వెన్సీలో ఉండడానికే ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు అది ఏ రూపంలో కనిపించినా సరే మీరు ఎప్పుడూ ఉన్న పాజిటివ్ వైబ్రేషన్ ఎనర్జీ కంటే కొంచెం ఎక్కువగా ఆ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్స్ కనిపించినప్పుడు యాడ్ చేయడానికి మీరు ట్రై చేశారు అంటే మీరు పెట్టుకున్న గోల్స్ని చాలా ఈజీగా, చాలా వేగంగా రీచ్ అవ్వగలుగుతారు. ఇది అక్షర సత్యం. మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, ఏంజల్ నెంబర్స్ మీకు రెగ్యులర్గా కనిపిస్తున్నాయి అంటే ఏ రూపంలో అయినా, కరెన్సీ రూపంలో కానీ, బండి వెహికల్ నెంబర్ రూపంలో కానీ, టైం రూపంలో కానీ కనిపిస్తున్నాయంటే యూనివర్స్ మీ కోరికలను తీర్చడానికి సంకేతాలు పంపిస్తుంది. ఏవో సంకేతాలు అందుతున్నాయి అని ఫీల్ అవుతూ మీరు పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేయడానికి ట్రై చేయండి. అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.